మరి కేకే గనిలో రాత్రి గని ప్రమాదంలో ఒక కార్మికుడు మృతి చెందాడు. కార్మికుడిని ఈరోజు కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి పరామర్శించారు. తో పాటు వివేక్ వెంకటస్వామి, చెప్పండి, ఈ గనుల్లో ప్రమాదాలు జరుగుతున్నాయి, దీన్ని ఎట్లా చూస్తారు?
ఇక్కడ ఈరోజు ఈ ఇన్ఫర్మేషన్ మెషిన్ ఫెయిల్యూర్ వలన పాపం వర్కర్ కూడా 15 సంవత్సరాల పైన సింగరేణి వర్కరు, వారికి అన్ని ఎక్స్పీరియన్స్ ఉంది ఎట్లా ట్యాకిల్ చేయాలని. కానీ ఆ మెషిన్ ఫెయిల్యూర్ వలన వారు చనిపోవడం జరిగింది. ఆ ఎస్డిఎల్ మెషిన్స్ కూడా మోర్ దెన్ 12 years old అంట. దాన్ని మెయింటెనెన్స్ సరిగా లేదని కూడా ఇంటర్నల్ రిపోర్ట్స్ ఉంది. అంటే మేనేజ్మెంట్ దీంట్లో ఏదైతే సరైన నిర్ణయాలు తీసుకోవాలో, ఏ ఓల్డ్ ఎస్డిఎల్ మెషిన్స్ సింగరేణి వ్యాప్తంగా, ఎందుకంటే ఇది ఒక క్రూషియల్ మెషిన్ అని చెప్పి ఇక్కడ అందరు నాయకులు చెప్తున్నారు. ఈ సింగరేణి సంస్థ ఏ ఏ మెషిన్స్ రిప్లేస్మెంట్ కావాలో అది తొందరగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ఇప్పుడే సిఎండి గారితో మాట్లాడడం జరిగింది. ఈ సింగరేణి సంస్థకు గురించి, సేఫ్టీ గురించి నేను ముఖ్యమంత్రి గారిని కోరి ఒక మీటింగ్ పెట్టి ఈ సింగరేణి సంస్థలోనే అన్ని చోట్ల ఇంటర్నేషనల్ సేఫ్టీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయాలని చెప్పి కూడా నేను ప్రపోజ్ చేస్తాను. లేబర్ డిపార్ట్మెంట్ కూడా మరి ఈ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ రిపోర్ట్స్ ఏదైతే ఉంటాయో సింగరేణి సంస్థకు కూడా ఇంకా కొద్దిగా ఎక్కువ జోక్యం చేసుకొని ఇంటర్నల్ రిపోర్ట్స్ జనరేట్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ మంది కిందికి పోయి పనిచేస్తుంటారు. It's a difficult industry. దీంట్లో యూకేలో, ఆస్ట్రేలియాలో చూస్తే అక్కడ నో యాక్సిడెంట్ పాలసీ ఉంటుంది. సింగరేణిలో కూడా ఇదే పాలసీ వారు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను.
దేశానికి వెలుగులు ఇచ్చే సింగరేణి కార్మికులు భద్రత లేకుండా పోతుంది సింగరేణిలో. దీన్ని మీరు ఎట్లా చూస్తారు? ఈ ప్రమాదం జరిగిన అధికారులపై ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి?
నేను సిఎండి గారికి చెప్పాను, 24 అవర్స్లో రిపోర్ట్ తెప్పించుకొని ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో దీనిపైన వారిపైన యాక్షన్ తీసుకునేది అవసరం ఉన్నది. ఎందుకంటే వన్ డెత్ పోయిందంటే మొత్తం ఫ్యామిలీ కూలిపోతుంది. పాపం ఆయన పెళ్లి కూడా చేసుకోలేదంట. వారి చెల్లి పెళ్లి చేసుకునే వరకు, వారి చెల్లి కూడా మొన్ననే 5-6 మంత్స్ బ్యాక్ పెళ్లి కావడం జరిగింది. నేను వారి ఫ్యామిలీకి భరోసా ఇప్పించాము. మేమందరం కూడా కలిసి మీకు సరైన ఉద్యోగము, మీకు కంపెన్సేషన్ ఏదైతే కోటి రూపాయల పైన రావాలో అది కూడా త్వరలోనే మేనేజ్మెంట్ ద్వారా ఇప్పించి ఫ్యామిలీని ఆదుకోవడానికి డెఫినెట్లీ సింగరేణి సంస్థ మేమందరం కూడా కలిసి ముందుకు తీసుకోవాలి.
సింగరేణి కార్మికులకు ఈ ప్రమాదాలు జరిగినప్పుడు ఇక్కడ సరైన వైద్య సదుపాయం లేదు, ఇంత పెద్ద వ్యవస్థలో అనేది కార్మికుల ఆవేదన. మీరేం చెప్తారు ఈ విషయం?
నేను ఇప్పుడే అందరు కూడా ఇదే చెప్తున్నారు, ఇక్కడ హాస్పిటల్స్లో సరైన వైద్యం లేదు, సరైన ఎమర్జెన్సీ ఇలాంటి యాక్సిడెంట్స్ అయినప్పుడు ఏంటి ఇమీడియట్ మెషర్స్ ఏం తీసుకోవాలి, అలాంటి మెషర్స్ సరిగా లేవన్నారు. నేను కూడా కోరుతున్నాను, ఈ ఒక స్టాండర్డైజ్ ఫార్మాట్ చేయాలి. యాక్సిడెంట్ అయినప్పుడు ఏంటి, what are the immediate steps, oxygen ఉందా లేదా, బ్లడ్ ఉన్నదా లేదా, ఇవన్నీ కూడా ఇమీడియట్ అవసరాలు అన్నమాట క్రిటికల్ కేర్లో. ఇవన్నీ కూడా సరిగా ఉన్నాయా లేదా టుడే చాలా డిసప్పాయింటింగ్ అన్నమాట. ఆర్కేపీ ఏరియా మా హాస్పిటల్లో ఈ సరైన మినిమం ఫెసిలిటీస్ లేవని చెప్పి దీంట్లో కూడా ఒక కాంప్రహెన్సివ్గా ఒక స్టాండర్డ్ ఫార్మాట్ క్రియేట్ చేసి ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ కూడా సరిగా ఇప్పించే బాధ్యత సింగరేణి తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
Okay, thank you sir. Singareni కార్మికుల రక్షణకు మాత్రం తగిన చర్యలు తీసుకుంటాము. ఈ ప్రమాదానికి కారణమైన వారిని మాత్రం అధికారులపై చర్యలు ఉంటాయని C&MDతో మాట్లాడడం జరిగింది. కానీ బాధితులకు మాత్రం వారికి బెనిఫిట్స్ అన్నీ వచ్చేలా, త్వరగా వచ్చేలా మాత్రం కృషి చేయడం జరుగుతుందని చెప్పి మనతో పాటు కార్మిక శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి తెలిపారు.